అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక జూన్ నెల పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేస్తారు, ఇంటింటికి పంపిణీ చేస్తారా, ఎవరు పంపిణీ చేస్తారు, వాలంటీర్ల చేత పంపిణీ ఉంటుందా ఉండదా, అలాగే పెన్షన్లు ఏమైనా కూడా పెంచుతున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా వీరికైతే పెన్షన్ ఇవ్వరు, ఎందుకు పెన్షన్ ఇవ్వరు, కారణాలు ఏంటి, అలాగే కొత్తగా పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాలంటే ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు, ఇక మొత్తానికి జూన్ నెల పెన్షన్ల పంపిణీ ఏ విధంగా ఉంటుంది, ఎన్నో తేదీ నుంచి ఇస్తారు. ఇక జూన్ నాలుగో తారీఖున మనకు ఎన్నికల ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అనేది తెలుస్తుంది. ఇక జూన్ ఒకటో తారీఖునే పెన్షన్ పంపిణీ చేస్తారా, లేకపోతే జూన్ ఐదు ఆరు తారీఖుల నుంచి అంటే ఫలితాలు వచ్చిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత పంపిణీ చేస్తారా అనే వివరాలు అన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక చాలామంది మనకు గత రెండు నెలల నుంచి కూడా పెన్షన్ పంపిణీలో అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో జూన్ నెలలో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, పెన్షన్ల పంపిణీ ఎలా ఉంటుంది అనేది తెలియజేస్తాను. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన మీకు చూపిస్తున్నా కదా, లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు స్నేహితులకు బాణం గుర్తు పైన నొక్కి వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు నెలల నుంచి కూడా పెన్షన్ పంపిణీ చూస్తే మనకు చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఇక చాలామంది ఈ పెన్షన్ పంపిణీ కోసం ఎదురు చూసి వృద్ధులు అందరూ కూడా చనిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు ఏప్రిల్ నెల పెన్షన్లు చూసుకుంటే మనకు ఏప్రిల్ నెల పెన్షన్లు అయితే ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడున్న మనకు అధికారుల ద్వారా పెన్షన్లు అయితే తీసుకోవడం జరిగిందనమాట. అది కూడా మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకుంటే మనకు ఏప్రిల్ ఏప్రిల్ నెలలో ఆ విధంగా పెన్షన్ అయితే పంపిణీ చేశారు. ఇక ఏప్రిల్ నెలలో ఈ విధంగా పెన్షన్ తీసుకోలేక చాలా మంది వృద్ధులు చనిపోవడం జరిగింది. అంటే సచివాలయాల వరకు వెళ్ళలేక అప్పటి వరకు కూడా ఏంటంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వాలంటీర్ల చేత ఇంటింటికి కూడా పంపిణీ చేస్తూ ఉంది. ప్రతి వాలంటీరు కూడా ఇంటింటికి వెళ్ళి ఉదయం ఐదు గంటల నుంచే ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేసేవారు. ఇక గత నెలలో మనకు ఎన్నికల కోడ్ అనేది రావడంతో మార్చి పదహారు నుంచి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడంతో వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయకూడదనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అయితే ఆదేశించింది. ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే సచివాలయాల వద్ద పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరిగింది, వాలంటీర్లతో కాకుండా. ఏప్రిల్ నెలలో ఆ విధంగా ఇబ్బందులు అయితే జరిగాయి. ఇక మే నెలలో చూసుకుంటే మనకు ఏప్రిల్ నెలలో సచివాలయాల వద్దకు వెళ్ళలేక మనకు వృద్ధులు వీళ్ళంతా కూడా ఇబ్బంది పడ్డారు. కాబట్టి నేరుగా బ్యాంక్ అకౌంట్కి డబ్బులు వేస్తాం, మీరు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తెచ్చుకోండి, ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు అని ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక ఈ నెలలో ఇప్పుడు మే నెల కాబట్టి మనకు మే నెల అంతా కూడా ఏం చేశారంటే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేశారు, పెన్షన్ డబ్బులు. ఇక ఈ బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ డబ్బులు వేయడంతో చాలా మంది ఎక్కడ డబ్బులు పడిందో తెలుసుకోలేక, ఏ విధంగా తీసుకోవాలో తెలియక చాలా ఇబ్బంది అయితే పడ్డారు. ఈ నేపథ్యంలో ఏంటంటే మనకు మనకు ఇక ఇక్కడ ఈ మే నెలలో పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా చూసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు వచ్చే నెల పెన్షన్ పంపిణీ ఏ విధంగా చేయాలనేసి అయితే ఆలోచనలో పడింది. ఇక జూన్ నెల అంటే మరొక పది రోజుల్లో మనకు జూన్ ఒకటో తారీఖు అయితే రాబోతుంది. ఇక జూన్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు పంపిణీ చేయాలి కాబట్టి ప్రభుత్వానికి అయితే ఒక సవాల్గానే మారిందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా జూన్ నాలుగో తారీఖున మనకు ఏదైతే ఓట్లు వేసామో ఆ ఓట్ల ఫలితాలు అయితే వస్తాయి. అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ పార్టీ cm jagan గారు అయితే ఉన్నారనమాట. ఇక మనకు జూన్ నాలుగో తారీఖున వచ్చే నెల నాలుగో తారీఖున వచ్చే ఫలితాల్లో మనకు ఎవరు మనకు పైచేయి సాధిస్తారంటే ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనే విషయం అనేది వెల్లడవుతుంది. ఈ నేపథ్యంలో మనకు లబ్ధిదారులందరూ కూడా కంగారు పడుతున్నటువంటి విషయం ఏంటంటే జూన్ ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుందా ఉండదా అనేది పెద్ద క్వశ్చన్ అనమాట మీకు అందరికీ. నేను దానికి క్లారిటీగా చెప్తా సమాధానం చెప్తాను. జూన్ ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ ఉండకపోవచ్చు. ఎందుకు అంటే జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే ఉంటాయి. ఇక జూన్ తొమ్మిదిన ఇప్పటికే డేట్లు అయితే ప్రకటించుకున్నారు ఏ పార్టీకి వారు ఆ పార్టీ వాళ్ళు. ఇక జూన్ తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తామంటున్నారు కాబట్టి మనకు అంత గ్యాప్లో మనకు ఇవ్వడానికైతే అవకాశం ఉండదంటే జూన్ తొమ్మిది వరకు కూడా మనకు వృద్ధులు, వితంతువులు వీళ్ళంతా కూడా ఎదురు చూడలేరు, దివ్యాంగులు కానీ వాళ్ళంతా. ఎందుకంటే ప్రతి నెల ఈ పెన్షన్ డబ్బులతో మనకు హాస్పిటల్ ఖర్చులకు కానీ మందుల ఖర్చులకు కానీ ఈ డబ్బులు అయితే ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి మనకు ఖచ్చితంగా మీకు ఎటువంటి డౌట్ అనేది అవసరం లేదు. జూన్ ఒకటో తారీఖునే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అది కూడా ఏంటంటే మనకు జూన్ ఒకటో తారీఖున ఇంటింటికి కొంతమందికి మాత్రమే పెన్షన్ పంపిణీ చేస్తారండి. గత మే నెలలో అంటే ఈ నెలలో ఏ విధంగా పంపిణీ చేస్తారో మనకు వృద్ధులు, వితంతువులు, వికలాంగులందరూ వికలాంగులందరికీ కూడా ఏంటంటే మంచానికి పరిమితమైన వారు వికలాంగులందరికీ కూడా ఇంటింటికి పంపిణీ చేస్తారు పెన్షన్ అనేది. అధికారులు వచ్చి పంచాయతీ సెక్రటరీ వచ్చి మనకి ఇంటింటికి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేశారు. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకి ఏంటంటే బ్యాంక్ అకౌంట్లో వేశారు, వాళ్ళు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు కూడా తెచ్చుకోవడం జరిగింది. ఈ విధంగానే పెన్షన్ పంపిణీ ఉంటుంది వచ్చే నెలలో కూడా. ఎందుకంటే అప్పటికి ప్రభుత్వం ఏర్పడదు. మనకు ప్రభుత్వం నాలుగో తేదీ ఫలితాలు వచ్చి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని తెలిసినా కూడా మనకు జూన్ తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారట. అప్పటికి ప్రభుత్వం ఏర్పడుతుంది జూన్ తొమ్మిదో తారీఖుకి. కాబట్టి అప్పటి వరకు ప్రభుత్వం వెయిట్ చేసి తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక పెన్షన్లు ఇవ్వాలంటే కుదరదు. కాబట్టి మనకు జూన్ ఒకటో తారీఖు నుంచి ఈ గత నెల అంటే ఈ నెలలో మే నెలలో ఏ విధంగా పెన్షన్ ఇచ్చారో అదేవిధంగా మరొక పది రోజుల్లో జూన్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది.
ఇక ఈ పెన్షన్ అనేది ప్రతి నెల కూడా ఏ విధంగా గత ఈ మే నెలలో ఏ విధంగా మనకు పంచాయతీ సెక్రటరీ గారు వచ్చి వృద్ధులు, విక వికలాంగులు ఎవరైతే ఉన్నారో నడవలేని వారు నడవలేని వారు మంచానికే పరిమితమైన వారందరికీ కూడా ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేశారు. మిగిలిన వారందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లో వేశారు. అదేవిధంగా మనకు జూన్ నెల పెన్షన్ కూడా అదేవిధంగా పంపిణీ అయితే చేస్తారనమాట. ఇక జూలై నుంచి కూడా మనకు కొత్త పద్ధతిలో అయితే పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో తెలుసుకుని వారు ఇచ్చేటువంటి ఆదేశాల ప్రకారం కొత్త పెన్షన్ అయితే పంపిణీ చేయబోతుంది. ఒకవేళ మళ్ళీ cm jagan గారే వస్తే మనకు వాలంటీర్ల ద్వారానే పంపిణీ చేస్తామన్నారు. లేదు చంద్రబాబు గారు వస్తే మనకు వాళ్ళు కూడా వాలంటీర్లు కొనసాగిస్తాము, వాలంటీర్ల ద్వారానే ప్రతి పథకాన్ని కూడా ఇంటింటికి చేరుస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి మనకు జూన్ నాలుగో తారీఖున ఎవరు అధికారంలోకి వస్తారనేది మనం కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక అంతేకాకుండా మనకు వీరికైతే పెన్షన్ ఇవ్వరండి. అంటే కొత్తగా ఎవరైనా గత ఆరు నెలల ముందు దరఖాస్తు, ఆరు నెలలకు ఒకసారి మనం దరఖాస్తు చేసుకోవాలి పెన్షన్ పంపిణీకి, పెన్షన్కు, కొత్త పెన్షన్కు. ఇక గత నెలలో గత ఆరు నెలల ముందు ఎవరైనా పెన్షన్కు దరఖాస్తు చేసుకుంటే కొత్త పెన్షన్లు ఇప్పట్లో అయితే ఇవ్వరు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త పెన్షన్ల పంపిణీ ఉంటుంది. కాబట్టి వీరికైతే పెన్షన్ రాదు. అలాగే మూడు నెలల వరకు కూడా ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వారికి కూడా పెన్షన్ అయితే ఇవ్వరు. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మనకు జూలై నుంచి అయితే యథావిధిగా మనకు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా మళ్ళీ వాలంటీర్లు ఉంటారు. వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ అయితే ఇంటింటికే కూడా పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.